Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు తొలి ఏకాదశి స్పెషల్ రెసిపీ గారెలండి. ఇవి చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
తెలంగాణ పండుగల్లో చేసే స్పెషల్ రెసిపీ బియ్యం పిండి గారెలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ టూ కేజెస్ అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే జల్లించుకోవాలి. రైస్ ఫ్లోర్ జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, టూ అవర్స్ ముందే శనగపప్పు నానబెట్టుకోవాలి. పల్లీలు వేయించుకొని ఫిల్ రిమూవ్ చేసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. ఎల్లిపాయలు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, జల్లించుకున్న పిండి మొత్తం ఒక బౌల్లో యాడ్ చేసుకొని ముందే నానబెట్టుకున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కరివేపాకు లీవ్స్, ఉల్లాకు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. చిటికెడు టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఫైవ్ టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకోవడానికి హాట్ వాటర్ కలుపుకోవాలి. పిండి ఎప్పుడైనా హాట్ వాటర్తోనే కలుపుకుంటే మనం చేసే గారెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. హాట్ వాటర్ పిండిలో యాడ్ చేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండి మొత్తం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మినిట్స్ తర్వాత వేరే బౌల్లో పిండి యాడ్ చేసుకొని పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలపడానికి ఎక్కువ వాటర్ ఏం పట్టదండి, కొంచెం వాటర్ చల్లుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకో. కలుపుకున్న పిండిని మీడియం సైజ్ బౌల్స్ లాగా చేసుకోవాలి. ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్లోర్ పైన ఒక పేపర్ యాడ్ చేసుకొని ప్యూరీ ప్లేస్తో ఒక కవర్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మిషన్తో చేశారంటే ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నానండి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ప్రిపేర్ చేసుకున్న గారెలన్నీ ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని రిమైనింగ్ కూడా ఫ్రై చేసుకోవాలి. టేస్టీ టేస్టీ బియ్యం పిండి గారెలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. రైస్ ఫ్లోర్ గారెలు, తెలంగాణ స్పెషల్ గారెలు.